Hello friends, welcome to our channel. ఈ రోజు మనం Ellu Ellalu pillalu serial గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోద్దు. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ధీరజ్ ప్రేమల చేత గోదాదేవి పూజ జరిపిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత వేదవతి ప్రేమకి ఇవ్వాలనుకున్న ఆ రత్నాల హారం ప్రేమకైతే ఇస్తుంది. ఇది మీ పెళ్లికి మేనత్తగా ఈ నగను ఇవ్వాలనుకున్నాను, కానీ ఆ దేవుడు ఇలా మీ పెళ్లి జరిపించి ఈ నగని నీ మెల్లో వేసే అదృష్టం నాకు ఇచ్చాడు అంటూ సంతోషంగా ప్రేమ మెడలో ఆ నగనైతే వేస్తుంది. ఇక శారదాంబ ఇదంతా చూసి చాలా సంబరపడిపోతుంది. ఇక భద్రావతి ముందే ఆ రోజు ఆ నగని మీ పెద్దత్త విసిరి కొట్టింది, కానీ ఇప్పుడు మీ చిన్నత్త స్వయంగా ఆ రత్నహారం నీ మెల్లో వేసింది అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక భద్రవతి కోపంతో పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక శారదాంబ చాలా సంతోషంగా తన మనవరాల దగ్గరకు వస్తుంది. మిమ్మల్ని చూడడానికి నా రెండు కళ్ళు సరిపోవడం లేదు అంటూ పొంగిపోతుంది. భద్రవతి రాకముందే తొందరగా నా ఆశీర్వాదం తీసుకోమని చెప్పేసి తొందర పెడుతుంది. ఇక ప్రేమ ధీరజులు బామ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. మీ బావ మరదలు అభిమన్యుడు శశిరేఖల భార్యాభర్తలు అవుతారని నాకు ముందే తెలుసు. అయినా మీ ప్రేమ విషయం నాకు ముందే చెప్పుంటే నేను దగ్గర మీ పెళ్లి చేసేదాన్ని కదా. సరే, త్వరలోనే మీరు పన్నెండు బిడ్డలు కనండి, అప్పుడే మన రెండు కుటుంబాలు కలిసిపోతాయి. నా పాతికేళ్ల కోరిక ఇలా మీ రూపంలో నెరవేరబోతుంది. మీరు ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి అంటూ చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక వేదవతి దగ్గరకు వచ్చేసి, చిన్నమ్మాయి మనకి మంచి రోజులు వస్తాయి, వీళ్ళిద్దరు మళ్ళీ మన కుటుంబాన్ని కలిపేస్తారు, ఆ దేవుడు ఉన్నాడు అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక భద్రవతి పిలవడంతో తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు నర్మద సాగర్ వాటర్ పట్టిస్తుంది. సాగర్ అలక మానడు. దాంతో నర్మద తన అలక తీర్చాలని శతకోటి విధాలుగా ప్రయత్నిస్తుంది. చివరికి తనకు నచ్చిన గాజులని సాగర్కు చూపిస్తుంది. సాగర్ మాత్రం వాటిని పట్టించుకోకుండా పక్కకైతే వెళ్ళిపోతాడు. ఇక నర్మద సాగర్ చేయి పట్టుకుని ఎందుకు ఇలా చేస్తున్నావు అంటుంది. ఇక సాగర్ చేయి వదులు అంటూ కోపంగా పక్కకైతే వెళ్ళిపోతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన నర్మద అమ్మా నాన్నలు వాళ్ళని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు నర్మద వాళ్ళని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ వాళ్ళు మాత్రం, ఎవరు నీకు అమ్మ, ఎవరు నీకు నాన్న, నా కూతురు ఏనాడు చనిపోయిందని నెల రోజుల క్రితమే నీళ్ళు వదిలేశాను అంటాడు. ఇక నర్మద చాలా బాధపడిపోతుంది. ఇంకా మీ కోపం తగ్గలేదా? ప్రేమించిన వాడు నన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడని నేను లైఫ్ లాంగ్ తనకు హ్యాపీగా ఉంటానని సాగర్ని పెళ్లి చేసుకున్నాను. కానీ కూతురు ఇష్టాన్ని మనసును అర్థం చేసుకోకుండా ఇంకా అదే కోపం ఉంటే ఎలా నాన్న అంటూ చాలా బాధపడిపోతుంది. అప్పుడు ప్రసాదరావు, ఏంటి ప్రేమించిన వాడు నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకుంటున్నాడా? వాడితో నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటావా? వాడు నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో, వాడితో నువ్వు ఎంత హ్యాపీగా ఉంటున్నావో ఇప్పుడే మేము కళ్ళారా చూసాంలే అంటాడు. ఇక నర్మద, అదేం లేదు నాన్న, ఆయనకి నేనంటే ప్రాణం, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. కానీ సాగర్ ఇప్పుడు చిరాగ్గా ఉండడానికి కారణం అని చెప్పేలోగా ప్రసాదరావు, వాడు నిన్ను మాయ చేసి మోసం చేసిన చాలు, మేము కళ్ళారా చూసిన తర్వాత కూడా ఇంకా మమ్మల్ని మభ్యపెట్టాలని చూడకు అంటూ కోపం చేశాడు. ఇక సుజాత కూడా, నీకు మేము బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాం, కానీ నువ్వు మా గుండెల మీద తనేసి వాడితో వెళ్ళిపోయావు. వాడు నిన్ను పురుగులా చీదరించుకుంటున్నాడు, దేవుడున్నాడే, అందుకే నువ్వు మమ్మల్ని మోసం చేసినందుకు నీకు ఈ విధంగా శిక్ష వేశాడు అంటూ కోపం చేస్తుంది. ఇక నర్మద ఏం చెప్పినా కూడా వాళ్ళు మాత్రం వినిపించుకోరు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన మోసానికి మేము జీవితాంతం ఇలా ఏడుస్తూనే ఉంటాం అంటూ బాధపడుతూ వెళ్ళిపోతారు.
ఇక నర్మద వాళ్ళ అమ్మా నాన్నలు అలా అన్నందుకు చాలా బాధపడుతూ ఏడుస్తుంది. అయ్యో సాగర్, ఎందుకు ఇలా చేశావు? నీ కోపానికి కారణమేంటో తెలియక మా పేరెంట్స్ అపార్థం చేసుకున్నారు. నా జీవితం కష్టంలో పడిందని చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇలా చేశావు అంటూ చాలా బాధపడుతుంది. కానీ అప్పుడే సాగర్ నర్మదకి ఇష్టమైన గాజులు మరొక ఆవిడ కొనుక్కుంటుంది కాబట్టి ఆ గాజులని సాగర్ ఇవ్వమని రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆమె మాత్రం ఇవ్వనని చెప్తుంది. దాంతో సాగర్, అక్క ఈ గాజులు మా ఆవిడకి చాలా బాగా నచ్చాయి, తన చేతులకి చాలా బాగుంటాయి, ప్లీజ్ అక్క ఇవ్వండి అంటూ రిక్వెస్ట్ చేశాడు. సాగర్ ఎంతగా బ్రతిమిలాడినా కూడా ఆమె మాత్రం గాజులు ఇవ్వనని చెప్తుంది. ఇక సాగర్, మా పెళ్ళైన తర్వాత మా ఆవిడకి కొనివ్వాలనుకుంటున్నా ఫస్ట్ గిఫ్ట్ ఇది అని చెప్పగానే తన బాధ చూడలేక ఆమె గాజులైతే తిరిగిస్తుంది. ఇదంతా చూస్తున్న నర్మద సంతోషంతో సాగర్ని హగ్ చేసుకుంటుంది. నేను బాధపడితే నువ్వు చూడలేవని నాకు బాగా తెలుసు, నేనంటే నీకు ఎంత ప్రేమ కూడా నాకు తెలుసు, మరెందుకు నేను అడిగినప్పుడు కొనివ్వకుండా నన్ను బాధ పెట్టావు అంటుంది. ఇక సాగర్ ఎంతో ప్రేమతో ఆ గాజులని నర్మద చేతికైతే వేశాడు. ఇదిలా ఉంటే మరోవైపు ప్రేమ ధీరజులు బయటికైతే వస్తారు. కానీ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అడ్డుపడి, మీరిద్దరు పెళ్లి చేసుకున్నారంటే మాకు ఎంత పెద్ద షాకింగ్ ఉందో తెలుసా, అయినా మీరిద్దరు కాలేజీలో కొట్టుకోవడం తిట్టుకోవడం చూసి ఈ లోకంలో మీకంటూ బద్ద శత్రువులు ఎవరు లేరనుకున్నాం, కానీ కాలేజీలో అంత వైలెంట్గా ఉన్న మీరు ఇంత సైలెంట్గా పెళ్లి చేసుకుని ఇంత పెద్ద షాక్ ఇచ్చారేంట్రా అంటూ వాళ్ళనైతే ఆట పట్టిస్తుంటారు. ఇక ప్రేమ అయితే అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఆ విషయం గురించి ఎందుకు అంటూ మాట దాటేస్తుంది. ఇక ఫ్రెండ్స్ మాత్రం ఊరుకుంటారా? ఏంటి వదిలేసేది, కాలేజీలో నువ్వు ధీరజ్ గురించి ఏమన్నావు? ధీరజ్ అని పేరు వినబడితే నాకు ఒక కంపరం, వాడు నా పక్కన నిలబడితే నాకు తేలు జల్లు పాకినట్లు ఉంటుంది అని అన్నావు కదా, మరి అలాంటప్పుడు ఇప్పుడు ఎలా పెళ్లి చేసుకున్నావే, మరి ఈ కళ్యాణం కమనీయం ఏంటమ్మా అంటూ ప్రేమ ఫ్రెండ్స్ అయితే ఆట పట్టిస్తారు. ఇక ధీరజ్ ఫ్రెండ్స్ కూడా అలాగే ఆట పట్టిస్తారు. ఆపై వాళ్ళకి నచ్చిన ఫోటోలు కావాలని అంటారు. కానీ ధీరజ్ ప్రేమ మాత్రం ఆ ఫోటోలకు ఒప్పుకోరు. ఇక ఫ్రెండ్స్ మాత్రం ఊరుకుంటారా? వాళ్ళని బలవంతంగా ఫోటోలు దిగడానికి అయితే ఒప్పిస్తారు. ఇక అత్యంత అద్భుతమైన ఫోటోలు దిగేలా చేస్తారు. మరి రేపటి వీడియోలో విశ్వక్ ధీరజ్ని చంపడానికి అయితే పెద్ద ప్లాన్ వేశాడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు.